ఏకైకా గౌ త్రయః సింహా పంచ వ్యాఘ్రా ప్రసూతిభిః అధర్మో నష్ట సంతానో ధర్మ సంతాన వర్ధనం. ఇది మన ఇతిహాసాల్లోంచి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి శ్లోకం. ఆవు ఒకే దూడను కంటుంది, సింహాలు మూడు, పులులు ఐదు పిల్లల్ని కనవచ్చు. కానీ లోకంలో ఆవుల సంతానమే అంతకంతకు అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అలాగే ధర్మపరుల వంశం కూడా అలాగే వృద్ధిలోకి వస్తుంది. అధర్మాన్ని అంటుపెట్టుకుని ఉండే వంశాలు అడుగంటక తప్పదు. అందుకే మన పూర్వోక్తులు పూర్వీకులు అందుకే మన పూర్వీకులు ధర్మో రక్షతి రక్షిత అని అంటారు. ఇది చూడండి, ఏకైక గౌ త్రయ సింహా పంచ వ్యాఘ్రా ప్రసూతిభిః. ఇది ఎంత అద్భుతమైనటువంటి శ్లోకం చూడండి.